వాళ్ళు పెట్టి ఇక్కడి నుంచి మొదలు పెడితే కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ నుంచి, జిల్లా ప్రెసిడెంట్ నుంచి, జిల్లా సెక్రటరీ అంటే కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ పోటీ చేసడానికి హైయెస్ట్ ఓట్లు వచ్చిన ప్రెసిడెంట్ అవుతాడు, మిగతా వాళ్ళు జనరల్ సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ అవుతుంటే పోతుంటారు. ఓట్లు ఎన్నని రాని వాళ్ళకు పోస్ట్ వస్తుంది. ఇరవై ఐదు పోస్టులు ఉంటాయి కాన్స్టిట్యున్సీలో. అలాగే టౌన్లో కూడా అట్నే ఉంటాయి. దానిలో భాగంగా వీళ్ళ పోటీ కూడా పడ్డరు, వీళ్ళు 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 వీళ్ళకి వీళ్ళ పోటీ పడ్డరు. కొంతమంది కావాలని పోటీ పడ్డరు, నేను చెప్పినా కూడా పోటీ చేసిరు. వాళ్ళు చేసినా కానీ పార్టీకి ఎగనెస్ట్ పోతలేదు కాబట్టి వాళ్ళు పిలుచుకున్నారు. ఇక్కడ కోమటిరెడ్డి వెంకట గారి నాయకత్వంలో నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ చెప్తాను మీకు, నా నాయకత్వం కాదు, వీళ్ళ నాయకత్వం కాదు. మనం కోమటిరెడ్డి వెంకట గారి నాయకత్వంలో పనిచేస్తాం. ఆయన ఆయన ఏదైతే ఆలోచన ఉంటుందో ఆ ఆలోచన ప్రకారం మనం ముందుకు పోవాలి. మన సొంత నిర్ణయాలు తీసుకొని పోయేది లేదు ఎవరికి కూడా. పార్టీకి సంబంధించిన విషయాలు ఏ సమస్య ఉన్నా కానీ పార్టీ లాగిలో ఉంది, ఆ నాయకత్వం మనం పనిచేస్తాం అనే దాని మీద మీకు చెప్తూ, అలాగే మిమ్మల్ని అందరినీ నాగరాజుకు కార్తీక్ ఇరవై నాలుగు వార్డులు డివైడ్ చేసి సరే ఇరవై నాలుగు వార్డులు ఇచ్చిన నాగరాజుకు ఒక్కడే చేయలేడు కాబట్టి మళ్ళీ నాగరాజుకు జాంగీర్ ఉపయోగినా ఒకరిని, అటు ఆనందం ఉపయోగినా, ఇంకోళ్ళు రంజిత్ ఉపయోగినా, వీళ్ళ కొంతమందిని ఉపయోగినా అంటే పని చేసేటోళ్ళకి మీరు ప్రతి వార్డులో ఒక్కొక్కరిని ఒక్కొక్కరు సెలెక్ట్ చేయండి. ఈ ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసినాక వాళ్ళ ఇష్టం ఉంటేనే రాజకీయం చేద్దాం. వీడ కూర్చున్న వాళ్ళందరూ మిమ్మల్ని రాజకీయం చేయమని నేను అడగా, నేనందరూ మీ ఇష్టం ఉంటే రండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు యువజన కాంగ్రెస్లో పార్టిసిపేట్ కావాలని వాళ్ళు వచ్చారు కదా, మీకు నచ్చితేనే ఉండండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నచ్చనప్పుడు ఇది వదిలిపెడదాం, మిమ్మల్ని వదిలిపెట్టుకోని నేను, కానీ రాజకీయంగా వదిలిపెట్టుకోని మీకున్న వార్డు ప్రెసిడెంటు కానీ జిల్లా జనరల్ సెక్రటరీ, జిల్లా కాన్స్టిట్యూన్సీ అనుకున్నాం మీరు తీసుకోకండి. ఎందుకంటే రెండు పడవల మీద కాలు పెట్టొద్దు అంటారు. ఆ కడవల మీద పడవల మీద కాలు పెట్టినప్పుడు రెండు ఆగమైతే మనకు తెలుసు సామెతలు. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదంటే యూత్ కాంగ్రెస్ అనేది మనం కౌన్సిలర్ పోటీ చేస్తామా, చైర్మన్ పోటీ చేస్తామా, ఎమ్మెల్యే పోటీ చేస్తామా, ఎంపీ పోటీ చేస్తామా మనకు తెలియదు. ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు నాతో పాటు ఏం జరుగుతుందో మీకు తెలియదు. ఇలా ఒక ఒకరికి రావచ్చు కౌన్సిలర్, ఇద్దరు రావచ్చు, ఆ ఇద్దరు కూడా రాకపోవచ్చు, నేను గ్యారంటీ అది. కానీ గ్యారంటీ వచ్చే ఛాయిస్ మీ చేతుల్లోనే ఉంది. మీరు తలుసుకుంటే కౌన్సిలర్ అవుతారు, ఇలా ఉన్నోళ్ళు చైర్మన్ అవుతారు. లేకుంటే మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో దాంట్లో ఈ మనం ఉన్న సర్కిల్ అంతా యూజ్ చేసుకొని మీ ఇంట్రెస్ట్ కొద్ది మంది రోజుల తర్వాత ఇంట్రెస్ట్ రాజకీయం నాకు ఇంట్రెస్ట్ లేదు, మనం ఏదైతే బిజినెస్ చేసుకుంటామో మన కుటుంబం ఈ కుటుంబం అనుకుంటాం, దోస్తాను మన ఫ్రెండ్షిప్ అయితే వీళ్ళందరూ మనం సపోర్ట్ చేస్తాం. మనకు ఆపద వస్తుంది, మోహన్ రెడ్డి చేయాల్సిన, కార్తీక దారుణాలు చేయాల్సిన అవసరం లేదు. మన ఈ ఈ పక్క వాడాని ఉంటాడు, అరే మనోడికి ఏ ఇబ్బంది వచ్చి పడ్డదని మనం మనోడు వస్తాడు. దాని కొరకే ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తాం.
ఇప్పటికైనా మిమ్మల్ని వార్డు ప్రెసిడెంట్ అన్నందుకు నాకు మోహన్ పోతున్నావు, నాగరాజు పోతున్నావు, ఇచ్చిర్రు, వాళ్ళు తీటబట్టి పేరు రాసుకోరు అంటోళ్ళు దయచేసి ఉండకండి అన్న. నేను కార్యకర్త లెక్క తిరుగుతా, మీరు పిలిస్తే వస్తా, కానీ నాకు ఇది వచ్చి ఇంట్రెస్ట్ లేదు రాజకీయాల మీద. మీరు హ్యాపీగా ఉండండి, నేను నాకు ఇబ్బంది లేదు. ఇది మన పర్సనల్ సంబంధించింది. రాజకీయానికి సంబంధించింది ఇంతకుముందు మనమే సంపాదించాలి, దానికి మనకున్న సోర్స్ మన దగ్గరనే ఉంది. మన వార్డు ఉంది, మిమ్మల్ని వార్డు ప్రెసిడెంట్ చేసి ఆ వార్డులో పక్క టీఆర్ఎస్, పక్క బీజేపీ, పక్క ఎంఐఎం, ఇంకో ఎక్స్వైజెడ్ పార్టీ, సిపిఎం పార్టీ వాళ్ళకంటే ఎక్కువ మనం చొచ్చుకొని పోవాలి. మనకు ఒక ప్లస్ పాయింట్ ఉంది, అధికారం మనకుంది. అధికారం ఉన్నప్పుడు ఒక భాగం ఉంటుంది, లేనప్పుడు ఒక రకంగా ఉంటుంది. అధికారం ఉన్నప్పుడు ఏమైందంటే ఫిఫ్టీ పర్సెంట్ పనులు అయితే మనకి ఈజీ అవుతుంది, ఈజీ పోయింది. మీ వార్డు ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, జవాన్ ఉంటాడు మీకు వార్డులో, లేబర్ ఉంటారు, శానిటేషన్ లేబర్ ఉంటారు, ఏదైనా క్లీన్ చేయాలి, ఒకరింటి దగ్గర శుభకార్యం ఉంది, అక్కడ ఉన్నప్పుడు మీకు పోయి చెప్తే రెస్పాండ్ అవుతుంది. మన వాడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడరు, అక్కడ ఉన్న కౌన్సిలరు, అక్కడ ఉన్న ఎంపీ, మన సీనియర్ అంత మాజీ కౌన్సిలర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చెప్పినా మీ మాట వింటారు. ఒకటోసారి వాళ్ళు మనకు మనకు కావాలి, రెండోసారి కావాలి వాళ్ళు, మూడోసారి మనమే క్రియేట్ కావాలా నా ఉద్దేశం. వాళ్ళు మించుకోమని మేము చెప్తలేము, మనం వాళ్ళు ఓటే చేద్దాం.
అనుకోండి, మీకు అవకాశం వస్తే కౌన్సిలర్ బట్టి కౌన్సిలర్ మీరే డిసైడ్ చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకే ప్రతి ఒక్కరు ఏంటంటే అన్న ఏం చేస్తుంటే లీడర్, నెక్స్ట్ జనరేషన్ లీడర్లను తయారు చేస్తున్నారు అనమాట. అట్లా తయారు చేసే అవకాశం చాలా తక్కువ మంది ఇస్తారు అనమాట. ఇక్కడ మమ్మల్ని కూడా ఇక్కడ మా నల్గొండలో ఇక్కడ రికగ్నైజ్ అవుతున్నాం మేము అంటే మీ ఇక్కడ ఉన్న ఇది కార్తీక్ అయినా కానీ, నాగరాజ్ అయినా కానీ, జాంగీర్ అయినా కానీ, నేనైనా కానీ ఈ రోజు మాకు నల్గొండలో మమ్మల్ని గుర్తుపడతారంటే అది మోహన్ అన్న వల్ల వల్లనే. ఎందుకంటే మీ హార్డ్ వర్క్ ఆయన చేస్తాడు అనమాట మాకు పని. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, రాజకీయం చేయాలంటే అట్లాంటి లీడర్ దొరకడు మనకు. ఎందుకంటే చెప్పనా, అన్నీ మనం చెప్పే అన్ని.
జై కాంగ్రెస్ అని రాదు కార్తిక్.
ఓకేనా అమ్మో?
అన్న.
రైటా? ఓకే, thank you. అందరికి నమస్తే.